విశాఖ సాగర్ నగర్ LIG పార్క్లో పులి సంచరించిందంటూ వదంతులొచ్చాయి. తెల్లవారుజామున పులిని చూశామంటున్న స్థానికులు పరిసర ప్రాంతాల్లో సంచరిస్తోందంటూ భయాందోళనకు గురవుతున్నారు. పార్కులో పులి పాదముద్రలు ఉన్నాయంటూ అటవీ అధికారులకు స్థానికులు సమాచారం అందించారు. పాదముద్రల్ని ఫారెస్ట్ అధికారులు పరిశీలించారు. విశాఖ సాగర్ నగర్ LIG పార్కులో పులి సంచారం వదంతులకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజు మరిన్ని వివరాలు అందిస్తారు. కూర్మరాజు, నిజంగా పులి సంచరించిందా లేకుంటే వదంతులేనా?
స్వప్న, ఈ ఉదయం ఈ తెల్లవారుజామున కొంతమంది మార్నింగ్ వాకర్స్ ఆ సాగర్ నగర్ LIG పార్క్ సమీపంలోని ఈ పులి సంచరించింది, పులి ఆకారంలోని సంచరించింది అనేసి వాళ్ళు ఆ చెప్పడం జరిగింది. దానికి సంబంధించి అక్కడ ముద్రలు కొన్ని ఉంటే వాటిని కూడా అలా అలాగే వాటిని గుర్తించి వెంటనే అటవీ శాఖ అధికారులకి సమాచారం ఇవ్వడంతో వాళ్ళు ఉదయం వచ్చి పరిశీలించారు. పరిశీలించిన తర్వాత ఇవి కేవలం వదంతులే, ఇది పులి పాదముద్రలు కావు అని వాళ్ళు కొద్దిసేపటి క్రితం ధృవీకరించారు. ఇది ఖచ్చితంగా ఈ పెద్ద గండు పిల్లులు, అడవి పిల్లి కానీ లేదంటే ఒక పెద్ద కుక్కకు సంబంధించిన ఆ పాదముద్రలు కానీ అనేసి వాళ్ళు నిర్ధారించుకోవడం జరిగింది. ఇవి పులి పాదముద్రలు కావు అని వాళ్ళు ప్రాథమికంగా చేశారు. అయితే వీటికి సంబంధించి ఆ ఎటువంటి భయాందోళనలకు గురి కావద్దని కూడాను కాలనీవాసులందరికీ కూడాను వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ వదంతులు మాత్రం, అంటే అక్కడ పులి సంచరించింది, బయటకు వస్తేనేమో ఆ ఆందోళన అనేసేమో, ఈ వదంతులు మాత్రం ఆ ప్రాంతం అంతా వ్యాప్తి చెందాయి. అవేవి ఆ అవసరం లేదనేసేమో అటవీ శాఖ అధికారులు ధృవీకరించారు. స్వప్న,
అయితే కూర్మరాజు, కొంతమంది స్థానికులేమో చూశామని చెప్తున్నారు ఏకంగా.
ఆ అదే ఇప్పుడు అది ఆ సమాచారంతో అటవీ శాఖ అధికారులు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే తెల్లవారుజామున తాము ఒక ఆ ఆకారం, పులి ఆకారంలోని ఒక పెద్ద జంతువు వెళ్తుంది, మేము చూసాము, చూ చూసి ఉండొచ్చు అని వీళ్ళు కూడా చెప్తుంది. ఏంటంటే ఖచ్చితంగా అటువంటి ఆకారంలో ఏదో ఒక జంతువు వెళ్ళి ఉండొచ్చు, కానీ ఇది పులి పులి పాదముద్రలు అయితే కావు. అక్కడ ఉన్న ఆ పార్క్ లో ఉన్న పాదముద్రలు అయితే పులికి సంబంధించిన పాదముద్రలు కావు అనేసి అటవీ శాఖ అధికారులు ధృవీకరించారు. ఎందుకంటే వాళ్ళకున్న ఆ అనుభవం కానీ లేదంటే గతంలో ఉన్న ఆ పులి పాదముద్రలతో సరిపోల్చితే ఎక్కడ ఏమి మ్యాచ్ అయ్యే పరిస్థితి లేదని మేము వాళ్ళు ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. స్వప్న.
ధన్యవాదాలు కూర్మరాజు.